చూస్తున్నారా అండి లేలేత సూర్యకిరణాలు ఎంత అందంగానో ఉన్నాయి కదా. ప్రతిరోజు ఇలా సూర్యోదయాన్ని చూస్తూ ఉంటుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, లైఫ్కి మంచి మోటివేషన్ దొరికిద్ది. ఖచ్చితంగా మీరు 10 రోజుల పాటు అలారం పెట్టుకుని సూర్యోదయం కన్నా ముందు లేచి ప్రతిరోజు అలా సూర్యోదయాన్ని చూడండి. ఇంతకన్నా మీకు మంచి మోటివేషన్ ఎక్కడా ఉండదు. 11వ రోజు అలారం లేకుండానే సూర్యోదయానికన్నా ముందు లేచి సూర్యోదయం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మనల్ని అంత పాజిటివ్గా అంత మోటివేట్ చేస్తుంది అనమాట ఈ సూర్యోదయం అయితే. చూసారా, అంత చక్కని సూర్యబింబం రావాలంటే ఇన్ని మేఘాలు దాటుకుని బయటకు వస్తే కానీ మనకు అంత అందంగా అయితే కనిపించదు. మన లైఫ్ కూడా అంతేనండి, ఎన్నో కష్టాలను దాటుకుని ఎంతో ఓర్పు నేర్పుతూ ఉంటే మన లైఫ్ చక్కగా ఇలా సూర్యబింబంలాగా అందంగా ప్రకాశిస్తూ ఉంటుంది. కావాల్సిందల్లా కొంచెం ఓర్పు నేర్పు అంతే. సూర్యోదయం మాత్రం అందరికీ ఒక మంచి మోటివేషన్ ఇస్తుందండి. ఖచ్చితంగా వీలైనంత వరకు సూర్యోదయాన్ని చూడటానికైతే ట్రై చేయండి. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ చాలా చాలా thanks అండి. లాస్ట్ వీడియోకి మీరు కురిపించిన ప్రేమ, మీ సపోర్టు, మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉన్నారనుకోండి, నేను ఇంకొంచెం డిఫరెంట్గా కంటెంట్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో వీడియో నచ్చిందా లేదా, ఇంకేమన్నా కొత్తగా చేయాలా అన్నది తప్పకుండా మీరు మీ కమెంట్ల రూపంలో తెలియజేస్తూ నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇవాళైతే నా lunch preparation to dinner preparation వరకు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంక ఇదిగోండి, ముందుగా ఈ సమ్మర్లో దొరికే అమృతాలు, చెరుకు రసం, పనస తొనలు, మామిడి పళ్ళు ఇవైతే తీసుకొచ్చేసాను. ఇంకా మా పెద్దమ్మాయికి 10:30కి క్లాస్ అయిపోతుంది కదా, తను తీసుకొచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొచ్చాను. ముందుగా ఆ చెరుకు జ్యూస్ని పొట్టలో వేసేసుకుంటే నెక్స్ట్ లంచ్ ప్రిపరేషన్ చేయడానికి కొంచెం ఎనర్జీ వచ్చేస్తుంది కదా. అంత ఎండలో వెళ్ళొచ్చేసరికి ఇలాంటి అమృతాన్ని తాగామనుకోండి, ఇంకా మనకు ఆ శక్తి వచ్చేస్తుంది. ఇంకా మా అమ్మ అయితే తాగదు, ఇంకా అందుకని మా నాన్నకి మా పెద్దమ్మాయికి పోసిస్తున్నాను. మా చిన్నమ్మాయిని 12:30కి తీసుకురావాలి కదా, ఇంకా తను అప్పుడు వచ్చాక తాగిద్ది. ఇంకా లంచ్ నుంచి డిన్నర్ వరకు అయితే నేను ఎన్ని వెరైటీస్ చేశానో ఆల్రెడీ చూసారు కదా, సో అవన్నీ అయితే షేర్ చేస్తాను. ఎమ్మి ఎమ్మి రెసిపీస్ అనమాట. వాళ్ళకి ఇచ్చేసి ఫైనల్గా నేను కూడా తాగేస్తున్నాను. ఎంత ఇష్టమో ఈ చెరుకు జ్యూస్ అయితే. ఇంకా లంచ్లోకి అయితే గుత్తొంకాయ బగారా రైస్ చేస్తున్నాను. స్నాక్స్లోకి ఏమో పెసరవడలు చేశాను. అలాగే డిన్నర్లోకేమో క్యారెట్ మామిడికాయ తురుము పచ్చడి చేశాను. అలాగే క్యారెట్ హల్వా చేశాను. సో అవన్నీ మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. ముందుగా లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. బగారా రైస్ అన్నాను కదా, సో దానికోసం బాస్మతి రైస్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా అది నానాలి కదా. ఇంకొక పక్క కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా గుత్తొంకాయ కంటే. నేను చాలా బేసిక్ వేస్తానండి మసాలా, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. అసలు ఈ మధ్య గుత్తొంకాయ చేసి చాలా అయిపోయింది, బయట ఫంక్షన్స్లో తింటమే కానీ ఆల్మోస్ట్ 1 ఇయర్ పైన అయిపోయింది ఇంట్లో చేసి. ఇంకా నా స్టైల్ అన్నది మీకు ఎప్పుడు చూపించలేదు కదా గుత్తొంకాయ ఎలా చేస్తానన్నది. సో ఇలా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సింపుల్గా ఉంటుందండి, వంట రాని వాళ్ళు కూడా అప్పుడప్పుడే నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు.
ఇంకా ముందైతే పల్లీలు, జీడిపప్పు వేయించుకున్నాను. అవి వేగిపోయాక నువ్వులు కూడా వేసాను. స్టవ్ ఆఫ్ చేసుకుని నువ్వులు వేసుకుంటే చాలు, ఆ హీట్కి వేగిపోతాయి. సో ఆ మూడు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అలాగే స్టఫింగ్లోకి ఉల్లిపాయ, టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇదేంటంటే దోశల కోసం నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్కి పప్పు అయితే నానబెట్టేస్తున్నాను. దోశలు సాఫ్ట్గా రావాలంటే మనం రకరకాలుగా వేస్తూ ఉంటాం కదా, నేను కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కగా ఒక్కో రకంగా వేస్తూ ఉంటాను. ఇవాళ అయితే మెంతులు, శనగపప్పు వేసాను. ఒక్కోసారి అటుకులు వేస్తాను, ఒక్కోసారి సగ్గుబియ్యం వేస్తాను వాటిల్లో నానబెట్టేటప్పుడు. ఇంకా మాదైతే పొట్టుపప్పు కదా, సో దాన్ని ఎక్కువసేపు కడగాలి కాబట్టి దాంట్లో అయితే వేయను, బియ్యంలో వేసి నానపెట్టుకుంటాను. మా బియ్యం కూడా దోశలకి నేను రేషన్ బియ్యం వాడతాను. అవైతే దోశలు సాఫ్ట్గా వస్తాయి, స్మూత్గా వస్తాయి. కంపేర్ టు మన ఈ రెగ్యులర్ బాస్మతి సారీ సోనా మసూరి రైస్ కన్నా కూడా రేషన్ బియ్యంతో చేసుకున్న దోశలు అయితే సాఫ్ట్గా వస్తాయి. సో వాటిల్లోనే కావాల్సినంత శనగపప్పు, మెంతులు వేసి నానబెట్టేశాను. బియ్యం అయితే నేను ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పులు బియ్యం చొప్పున వేస్తాను, అంతే, ఇంకెక్కువ వేయను. మళ్ళీ ఎక్కువ బియ్యం వేస్తే గట్టిగా వస్తాయని నా ఫీలింగ్. సో అందుకని చెప్పి ఇడ్లీకైనా అంతే, ఒక కప్పు పప్పుకి 2 కప్పులు రవ్వ వేస్తాను. బియ్యం దోశలకైనా అంతే, ఒక కప్పు పప్పుకి 2 కప్పులు బియ్యం వేస్తాను. సో ఇంకా వాటిల్లో శనగపప్పు, మెంతులు వేసి నానబెట్టేసుకుని పక్కన పెట్టాను. ఇంక ఇదేమో వంకాయ, గుత్తొంకాయ కోసం మసాలా అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పల్లీలు, జీడిపప్పు, నువ్వులు వేసి గ్రైండ్ చేశాను. అలా ఫస్ట్ అవి గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే స్మూత్గా పౌడర్లా అయిపోతుంది, మళ్ళీ ఉల్లిపాయలు, టమాటా వేసి గ్రైండ్ చేసేదానికన్నా. సో ఇంకా అవి గ్రైండ్ అయ్యాయి అనుకున్నాక ఇంకా ఉల్లిపాయ, టమాటా వేసి ఇంకా దాంట్లో కావాల్సిన మసాలాలంతా అల్లం వెల్లుల్లి, ఉప్పు, కారం, గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే పసుపు కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మర్చిపోయాను వేయటం కానీ. సో అవన్నీ వేసి గ్రైండ్ చేసుకున్నాను. అవసరమైతే కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ పలుచగా అయిపోతే మనకి ఆ స్టఫింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. ఇంకా అలా గ్రైండ్ చేసుకున్న దాన్ని వంకాయలకి చక్కగా అడ్డంగా చీల్చుకుని ఇంకా దానిలో స్టఫింగ్ పెట్టేసుకోవడమే. ఇంకా ఆల్రెడీ ప్యాన్ పెట్టేసుకుని దానిలో ఆయిల్ వేసి 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసాను కొంచెం ఆ ఫ్లేవర్ కోసం. ఇంకా అవి వేగాక ఇంకా స్టఫింగ్ అయితే వంకాయల్లో పెట్టేసుకుని ఇంకా ఆయిల్లో పెట్టి ఫ్రై చేసుకోవడమే. ఇంకా అంతే. ఇంకా దాంట్లో ఎటువంటి ఉల్లిపాయలు ఇవేం వేయను, ఆల్రెడీ మన గ్రేవీలో ఉన్నాయి కదా, సో ఆ ఫ్లేవర్ అది అంతా ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రాగా అయితే వేయట్లేదు. కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే అది కూడా మర్చిపోయాను. ఇలాంటి గ్రేవీ కర్రీలో పచ్చిమిర్చికి చిన్నగా స్లిట్ పెట్టుకుని వేసుకుంటే అవి కుక్ అవుతాయి కదా, బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు. బట్ నేనైతే మర్చిపోయాను. సో ఇంకా స్టఫింగ్ అంతా వంకాయల్లో పెట్టేసి ఇంకా వంకాయలు అయితే ఫ్రై చేసుకోవడమే. ఒక్క వంకాయ కూడా పుచ్చులేదండి. పుచ్చులేదన్న దానికి సంతోషపడాలో, ఎన్ని మందులు వేసి పండిస్తున్నారో అన్న దానికి బాధపడాలో అర్థం కాదు, కానీ ఒక్క వంకాయ కూడా పుచ్చులేదు. ఇంట్లో చేసుకుంటే చక్కగా హ్యాపీగా తినచ్చు. బయట తిన్నామంటే అనుమానంతో తినాల్సిందే, వీళ్ళు వంకాయలు సరిగ్గా చూసి కట్ చేశారో లేదో, వాటిల్లో పుచ్చులు ఉన్నాయో అనుకుని.
ఇంక ఫంక్షన్స్లో అయితే ఇంక ఇదైతే కామన్ వంట అన్నట్టు ఉంటుంది కదా, ఇంక ఇంట్లో చేయడం అయితే ఈ మధ్య చాలా తక్కువైపోయింది. ఇంకా స్టఫింగ్ అంతా వంకాయలో పెట్టేశాను కదా, ఇంకా అదైతే మిగిలిన గ్రేవీ కూడా పైన వేసేసి, అందులో వాటర్ కంటెంట్ ఏం లేదు కదా, సో కర్రీ మాడకుండా ఉంటుందని పైన ప్లేట్ పెట్టుకుని దానిలో వాటర్ పోసి మూతలాగా అయితే పెట్టేశాను. సో సిమ్లో అది కుక్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే పైన వాటర్ నుంచి ఆవిరి పడుతూ ఉంటుంది కాబట్టి గ్రేవీ అన్నది మాడిపోకుండా ఉంటుంది. ఫస్ట్ గ్రేవీ అయితే ఫ్రై అవ్వాలి కదా, దానిలో నుంచి ఆ పచ్చివాసన అంతా పోయే వరకు. ఇంకొక పక్కన బగారా రైస్ చేసుకోవడానికి ముందు రైస్ కుక్కర్లో వాటర్ అయితే హీట్ చేస్తున్నాను. రైస్ కుక్కర్లో చేస్తున్నాను బగారా రైసు, ఈజీగా అయిపోతుంది మనకి, చక్కగా పొడి పొడిగా కూడా వస్తుంది. ఇప్పుడంటే 4 స్టవ్లు ఉండి 4 పొయ్యిల మీద 4 చేస్తున్నాను, కానీ ఇంతకుముందు మాకు 2 పొయ్యిల స్టవ్ ఉన్నప్పుడు ఎవరన్నా చుట్టాలు వస్తున్నారన్నా లేదా వంట ఫాస్ట్గా అవ్వాలనుకున్నా కూడా నేను అలా రైస్ కుక్కర్లో చేసేసేదాన్ని, బగారా రైస్ కానీ వెజిటబుల్ బిర్యానీ కానీ. సో అదొకటి మనకి చిన్నగా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ పొయ్యిలు ఖాళీ లేనప్పుడు ఇలా రైస్ కుక్కర్లో చేసుకోవచ్చు. ఇంక ఇది చూసారా, దానిలో నుంచి చక్కగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది గ్రేవీలో. ఇంక ఇప్పుడైతే వాటర్ పోసుకుని కుక్ చేసుకోవడమే. ఫస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు, అంటే గ్రేవీ నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత సరిపడా వాటర్ పోసేసుకుని ఇంకా దాన్ని అయితే కుక్ చేసుకోవడమే. ఇంకా అది సిమ్లో పెట్టుకుంటే చక్కగా కుక్ అవుతూ ఉంటుంది. ఇంక ఈలోగా బగారా రైస్ పని అయితే చేసేసుకోవడమే. ఇంకా బగారా రైస్ అయితే తెలిసిందే కదండి, వెజిటబుల్స్ ఏం వేయము, జస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి అంతే. ఇంక ఈ నెయ్యి చూసారా, లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, చక్కగా ఇదిగోండి ఇలా పూస పూసగా వచ్చింది. ఎంత మంచి వాసన వస్తుందో లేండి తీసినప్పుడల్లా. ఇంకా ఆ నేతితోనే చేస్తున్నాను బగారా రైస్ అయితే. చాలామంది డాల్డా వేసి చేస్తారండి, ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు, డాల్డా అయితే అస్సలు వాడొద్దు. ఇంకా నెయ్యి లేకపోతే నూనెతో అన్నా చేసుకోండి, కానీ డాల్డా మాత్రం అస్సలు వాడొద్దు. ఇంకా నేనైతే నేతితోనే చేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఆల్రెడీ బగారా రైస్ అయితే ఇంతకుముందు షేర్ చేశాను కదా అని ఇంకా అదైతే క్లియర్గా చూపించలేదు. చాలా సింపుల్ అండి. నెయ్యి తీసుకున్నాను, ఇంకా నేతిలో షాజీరా, మనం బిర్యానీకి వేసినట్టు బగారా రైస్కి అన్ని మసాలాలు వేయకూడదు, చాలా సింపుల్గా వేసుకోవాలి. షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం నల్ల ఇలాచి ఒకటి, అలాగే మరాఠీ మొగ్గలు అంటాం కదా, అవి ఒకటో రెండో వేసుకుంటే చాలు. ఎక్కువ మసాలా వేసుకుంటే అది బిర్యానీలాగా అయిపోతుంది. బగారా రైస్కి బిర్యానీకి ఏంటంటే వేసే దినుసులు కొంచెం అయితే తగ్గించి వేయాలి. సో అవి వేసుకుని అవి బాగా వేగాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేయించాను. అది వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుని అది వేగింది అనుకున్నాక పుదీనా వేసుకోవాలి. పుదీనా కంపల్సరీ, మంచి ఫ్లేవర్ ఉంటుంది బగారా రైస్కి అయితే. సో అవన్నీ వేగాక ఇంకా బాస్మతి రైస్ నానపెట్టేసి పెట్టాను కదా, అవైతే వాటర్ వంపేసి అవి వేసి ఫ్రై చేశాను. ఇంకా నేనైతే ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, ఇలా రైస్ ఫ్రై చేసి వేసుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది, ఆ ఫ్లేవర్ అంతా పట్టి బాగుంటుంది మనకి తినేటప్పుడు కూడా.
ఇంకా ఉప్పు కూడా సరిపడా ఉప్పు అది వేసేసుకుని రైస్ని అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకొక పక్క వాటర్ అయితే హీట్ అయిపోయింది కదా, అలాగే నేను ఎప్పుడు ఇలా వాటర్ హీట్ చేసిన వాటరే పోస్తాను. ఇంకా రైస్ ఇలా సపరేట్గా ఫ్రై చేసుకుని ఇంకా రైస్ కుక్కర్లో వాటర్ అయితే హీట్ అయిపోయాయి చక్కగా. ఇంక ఇదిగోండి ఈ బగారా రైస్ కోసం ఫ్రై చేసుకున్న రైస్ అంతా ఇంకా రైస్ కుక్కర్లో వేసేసి బటన్ ఆన్ చేసి పెట్టుకోవడమే. ఈజీగా అయిపోతుంది, మనకి చక్కగా పొడి పొడిగా కూడా వస్తుంది. టైం సేవింగ్ అనమాట. ఇక్కడ ఇదైతే ఫ్రై చేసుకుంటూ ఉంటుంటే ఈలోగా రైస్ అయితే హీట్ చేసాను. మనం ముందు ప్రీ కుక్లో పెట్టుకుంటే చక్కగా వాటర్ కూడా హీట్ అయిపోతాయి కదా. సో ఇంకా అదంతా రైస్ ఫ్రై అయ్యాక ఇంకా వాటర్లో వేసి రైస్ కుక్కర్ అయితే పెట్టేసుకుంటాను. ఒకసారి ఉప్పు అది చెక్ చేసుకుని. ఇందులో నిమ్మరసం పిండుకున్నా కూడా ఫ్లేవర్ అది బాగుంటుంది. రైస్ ఇంకొంచెం వైట్గా వస్తుంది అనమాట నిమ్మరసం పిండడం వల్ల. ఒక పక్క గుత్తొంకాయ అవుతూ ఉంది, ఇంకా బాస్మతి రైస్ ఇది బగారా రైస్ కోసం కూడా ఇంకా అంతా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా పెట్టేసుకోవడమే. పెట్టుకుని బటన్ ఆన్ చేసుకుంటే ఒక 10-15 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం వైట్ రైస్ కూడా వండాలి కదా, సో దానికోసమే బియ్యం తీసుకుంటూ ఉన్నాను. ఇంకా బగారా రైస్ కోసం ఫ్రై చేసుకున్న గిన్నెలోనే రైస్ కూడా వండేస్తున్నాను, మళ్ళీ ఎక్స్ట్రా గిన్నెలు లేకుండా. ఇంకా స్టీల్ కడాయి కదా, మధ్యలో ఖచ్చితంగా తిప్పుకుంటూ ఉండాలి. నాన్ స్టిక్ అయితే చూసుకోక్కర్లేదు, అదే ఉడికిద్ది. కానీ ఇలా స్టీల్ కడాయిల్లో చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అది బాగా దగ్గర పడింది, ఇంకా నూనె పైకి తేలుతుంది అనుకున్నాక ఇది కంపల్సరీ వేసుకోవాలండి. ఇది దీనికి కర్రీకి ఒక మంచి టేస్ట్ ఇస్తుంది. చింతపండు పులుసు చాలా కొంచెం అనమాట, కొంచెం చింతపండు పులుసు పిండుకుంటే గుత్తొంకాయ చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది అయితే ఇది వేయరు, అసలు చాలామందికి తెలియదు అనుకుంటా. బట్ ఇది వేసి చూడండి, చక్కగా మనం వేసినవన్నీ బ్యాలెన్స్ అవుతాయి అనమాట. ఉప్పు కారం ఇవన్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీ గుత్తొంకాయ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చక్కగా బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది పొడి పొడిలాడుతూ. వాటర్ కరెక్ట్గా మనం ఎంత పోసుకుంటాము, నేనైతే మా బాస్మతి రైస్ది కొంచెం పెద్దగా వస్తాయి రైస్ అయితే, సో అందుకని ఒకటికి రెండే పోస్తాను, ఒకటికి ఒకటిన్నర కాదు, ఒకటికి రెండు పోస్తాను. పర్ఫెక్ట్గా అయితే ఇదిగోండి ఇలా కుక్ అయిపోయింది. యమ్మీ యమ్మీగా ఇంకా లంచ్ చేసేయటమే. ఇంకా గుత్తొంకాయ కూడా చూసారా, చక్కగా ఆయిల్ పైకి తేలింది, మంచి టెంప్టింగ్ కలరే ఉంది కదా, చాలా బాగుంది. టేస్ట్ కూడా సింపుల్గా చేసుకోవచ్చు, చక్కగా టేస్టీగా చేసుకోవచ్చు, ఇంటిల్ల పాదిని మెప్పించేయచ్చు. ఈసారి ఇలా ట్రై చేయండి గుత్తొంకాయ బగారా రైసు. ఇంకా పెరుగు కూడా తోడుకుంది. ఇంకా ఎమ్మి ఎమ్మిగా ఇదిగోండి లంచ్ అయితే పెట్టేసుకున్నాను. అసలు తింటుంటే ఉందండి. ఇంకా వంకాయ అయితే అసలు చెప్పక్కర్లేదు, ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది కదా, ఎంత బాగుందో. నేను చేశానని కాదు కానీ యమ్మీ యమ్మీగా ఉందన్నమాట. ఇంత యమ్మీ ఫుడ్ తిన్నాక ఇంకా నిద్ర అలా ఆవహించేస్తుంది కదా. అలా ఒక న్యాప్ అయితే వేసేసాను ఆఫ్టర్నూన్. ఇంకా నిద్ర లేచాక ఇంకా టీ పెట్టేసి ఇంకా స్నాక్స్ అయితే ఇదిగోండి పెసర వడలు అయితే చేస్తున్నాను, పెసర గారెలు. ఇంకా మామూలుగా పెసరట్టుకు నానబెట్టుకున్నట్టే కొంచెం బియ్యం వేసి పెసలు నానబెట్టేసుకున్నాను. బియ్యం వేస్తే ఏంటంటే కొద్దిగా గారెలకి క్రంచీనెస్ వస్తుంది, కొద్దిగా బైండింగ్ లాగా ఉంటుందని చెప్పి పెసలు కొంచెం బియ్యం కలిపి నానబెట్టేసుకున్నాను. ఇంకా వాటిని వడకట్టేసాను. వాటర్ అది లేకుండా కొంచెం వడబుట్టలో వేసేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి పొడి పొడిగా వస్తాయి కదా. ఇంకా అలా వచ్చిన పెసల్లో అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నాను, ఉప్పు వేసి. ఇంకా అలా గ్రైండ్ చేసుకున్న దానిలో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. కొంచెం శనగపిండి వేసాను, కొద్దిగా బైండింగ్కి హెల్ప్ అవుతుంది కదా. ఇంకా పెసరవడలు డైరెక్ట్గా వేస్తే ఏంటంటే ఆయిల్ పీల్ చేస్తుంది. సో కొంచెం ఇలా శనగపిండి కొంచెం బియ్యపిండి వేసుకుంటే క్రంచీనెస్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది, ఆయిల్ పీల్చకుండా కూడా ఉంటుంది, దానికి బైండింగ్ లాగా హెల్ప్ అవుతుంది. ఇంక ఇవన్నీ కలిపేసుకుని ఇంక ఇదిగోండి చిన్న చిన్నగా పెసర గారెలు అయితే వేసేస్తున్నాను. వడలు అనొచ్చు, గారెలు అనొచ్చు, ఏదైనా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంక ఈ ఎండాకాలం పెసలతో చేసిన ఎక్కువ తింటూ ఉంటే మంచిది కదా. పెసలు మనకి ఒంటికి చలవ చేస్తాయి కదా. మినువులతో చేసింది ఏంటంటే ఒంటికి హీట్ని ఇస్తుంది, అందుకని చలికాలం మినువులతో చేసిన వంటలు ఎక్కువ తినమంటారు. పెసలతో చేసినవి ఏంటంటే మన ఒంటికి చలవ అన్నమాట. అందుకని ఎండాకాలం పెసలతో చేసిన వంటలు ఎక్కువ తినమని చెప్తూ ఉంటారు. ఇంకా నేనైతే పెసలతో రెగ్యులర్గా ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను. ఇలా పెసరట్లు, పెసరవడలు, పెసరకట్టు అంటే పెసరపప్పుతో కట్టులాగా చేస్తారు అది, పెసరపప్పు పాయసం. ఇంకా మా పిల్లలైతే నీకు ఈ పెసలతో అబ్సెషన్ ఏంటి మమ్మీ అంటున్నారు, అంత ఎక్కువైతే చేసేస్తూ ఉన్నాను. ఇంకా ఎండాకాలం కదా, తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి, వాటర్ తాగుతూ ఉండాలి. మనం తినే ఫుడ్లో కూడా కొంచెం మన ఒంటికి చలవ చేసే తీసుకుంటూ ఉన్నాం అనుకోండి, హెల్తీగా ఉండొచ్చు. పనస తొనలు పెసరవడలతో అయితే స్నాక్స్ అయితే సర్వ్ చేశానండి. యాక్చువల్గా డిన్నర్ ప్రిపరేషన్ వరకు షేర్ చేద్దాం అనుకున్నాను, బట్ వీడియో ఇప్పటికే లెందీ అయిపోయింది. మళ్ళీ మీకు కూడా అన్ని వంటలు చూస్తే బోర్ కొట్టేస్తుంది కదా, సో అవైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి కొన్ని వంటలు అయితే షేర్ చేశాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో కదా వడలు, తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.